అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కేబినెట్ ఆమోదంతో మనకు మంత్రివర్గ సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ మూడో విడత 6,000 రూపాయలకైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మూడో విడత 6,000 రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలు వస్తాయని, ఈ రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే రైతులు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ మనకు ఈ కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పి మరొకసారి సిస్టమ్ చేశారు. ఎందుకంటే మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పనులను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిది ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. అలాగే నేను గత వీడియోలో చాలా వివరంగా చెప్పాను, ఈసారి మళ్ళీ కూడా గుర్తు చేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం మరొక వారం రోజుల్లో డబ్బులు అయితే వేయబోతోంది కాబట్టి ఇక్కడ మొట్టమొదటిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రెండవది ఖచ్చితంగా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి, అంటే ఈ పంట నమోదు. ఇక మూడో చూసుకుంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. నాలుగవది ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఐదవది మనకు అంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఐదు కూడా మీరు చెక్ చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయన్నమాట. మరి ఈ యొక్క డబ్బులు మీకు రావాలంటే మీరు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ అకౌంట్లు ఉంటే ముందుగా డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. చాలామంది ఇంకా లైక్ చేయట్లేదు వీడియోని, దయచేసి వెంటనే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన కూటమి ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఈ 3 విడతల్లో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ 3 విడతల్లో 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మనకు ఇప్పటికే రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. అంటే తొలి విడతలో గత ఏడాదే 2 విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం ఇప్పటికే 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలైపోయినాయి. ఇక మనకు చివరి విడత 4,000 రూపాయలను 6,000 రూపాయలను విడుదల చేస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక 4,000, కేంద్ర ప్రభుత్వం ఒక 2,000, మొత్తం కూడా 6,000 రూపాయలు చివరి విడతగా రైతుల ఖాతాల్లో గనుక విడుదలవుతే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం రైతులకు పంట పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలను అందించినట్లు అవుతుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ మూడో విడత 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ఈ 5 పనులను కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇందులో మొట్టమొదటిది కనుక చూసుకుంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఇది గతంలో కూడా ప్రభుత్వం మీకు చెప్పింది. చాలామంది రైతులు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం చాలా ఉచితంగా మీకు ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రైతులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్తే మీకు ఒక ఆధార్ కార్డు మాదిరి ఒక ఐడి అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. దీనినే ఫార్మర్ ఐడి అంటారు. ఈ ఫార్మర్ ఐడి అనేది క్రియేట్ చేసి మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఫార్మర్ ఐడి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఫార్మర్ ఐడి కనుక చేసుకోకుండా ఉంటే ఇప్పటికి కూడా సమయం ఉంది. మరొక వారం రోజుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే అన్నిటికంటే ఇంపార్టెంట్, ఏదైనా సరే మీరు వేసినటువంటి పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బతిన్నప్పుడు మీకు ఈ ప్రకృతి వైపరీత్యాల ద్వారా పంట నష్టపరిహారం మీకు అందాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈ క్రాఫ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాఫ్ చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రాఫ్ చేసుకోండి అని చెప్పి కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పటికే రైతులకు సమాచారం అందించడం జరిగింది. మరి ఈ క్రాఫ్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాఫ్లో కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాఫ్లో మీ పేరు అనేది నమోదైతేనే ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అవకాశం అనేది ఇస్తుంది. మరి ఈ క్రాఫ్లో ఖచ్చితంగా మీ పేర్లు అనేది మీరు నమోదు చేసుకోండి. ఇంకా చాలామంది ఈ క్రాఫ్ కూడా చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. దయచేసి ప్రతి రైతు కూడా వెంటనే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఖచ్చితంగా ఈ క్రాఫ్ చేసుకోవాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఫస్ట్ ముందుగా మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక రెండవదిగా ఈ క్రాఫ్ అనేది చేసుకోండి. ఇక మూడో చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు అనేది అంటే మీ భూమి ఖాతా నెంబర్కి మీకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ ఆధార్ అనేది లింక్ అయి ఉంటేనే మీకు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలకు ఆధార్ లింక్ అయి ఉండాలి. ఇది లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మూడో పనిగా మీరు ఖచ్చితంగా వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా, ఆన్లైన్లో మీ భూమికి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించి కూడా మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రంలో వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో ఈ వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు లేనందువల్ల కూడా చాలామందికి డబ్బులు పడకపోవడంతో ప్రభుత్వమే గత ఏడాది అంటే రెండో విడత డబ్బులు విడుదల చేసినప్పుడు ఈ కారణం చేత చాలామంది రైతులకు డబ్బులు పడకపోతే ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వమే సొంతంగా వారికి ఈ ఫార్మ్ అంటే ఈ యొక్క వెబ్ల్యాండ్లో వివరాలు అనేది నమోదు చేయడం జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి రైతుల మీద భారం పడకుండా రైతులకు సర్వీస్ ఛార్జీ కింద 50 రూపాయలు తీసుకోవాల్సి ఉంటే ఆ 50 రూపాయలను మాఫీ చేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క మనకు ఈ వెబ్ల్యాండ్లో భూమి వివరాలు అనేది నమోదు చేయించడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ క్రాఫ్ మనకు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు నమోదు చేసుకోవడం, ఆన్లైన్ చేసుకోవడం, అలాగే మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ మూడు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక చివరిగా రెండు ఖచ్చితంగా చేయాలి, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్. ఇవి రెండు కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా మీకు అర్హతలు అనమాట. అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనేది నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను మీకు. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు ఇంట్లో కూర్చొని మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలంటే మీ ఫోన్లో అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మీ ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే రైతు ఆధార్ నెంబర్ అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసేయండి. ఇక రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఖచ్చితంగా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి.
అప్పుడే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈకేవైసీని ఈ విధంగా చెక్ చేసుకోండి. మీరు ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, పొరపాటు పడద్దు. ఈకేవైసీ ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా చెక్ చేసుకోలేని వాళ్ళు నేరుగా మీరు మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇప్పటికే మనకు 80% మంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారని, మరొక 20% మంది రైతులు ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోలేదని, అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6000 రూపాయలనైతే తీసుకోండి. ఈ విధంగా మీరు డబ్బులు అనేది అందరికంటే ముందుగానే తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి అన్నీ కూడా చేసుకుని ఈ 5 పనులు కూడా చేసుకున్నటువంటి వారికి 100% ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన 24 గంటల్లోనే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తుందని, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడత 4000 రూపాయలు విడుదల చేస్తుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా మీరు అప్డేట్స్ అనేది చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఫైనల్గా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.